Hello guys, welcome back to our channel. So ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, నేను యూట్యూబ్లో ఒక వీడియో చూసాను అనమాట. 15 రూపీస్కే saree అయితే వచ్చేస్తుందని చెప్పి ఒక వీడియో చూశాను. చూడగానే షాక్ అయినా, అసలు నిజంగా 15 రూపీస్కి వస్తుందా లేదా అనేది. ఫస్ట్ ఏంటంటే అక్కడికి వెళ్దాము, అక్కడికి వెళ్ళి అసలు నిజంగానే 15 రూపీస్కి saree వస్తుందా లేదా, లేకపోతే అది ఫేక్ న్యూసా ఏంటి అనేది తెలుసుకుందామని అనిపిస్తుంది. అండ్ వాళ్ళ ఛానల్ ఏదంటే ఆ జనవరి 1st కూడా ఒక వీడియో పెట్టారనమాట. 5 రూపీస్కి ఒక saree ఇస్తున్నామని చెప్పి ఆఫర్ అయితే పెట్టేశారు. బట్ అది న్యూ ఇయర్ స్పెషల్ కింద అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ 10 డేస్ ఆఫర్స్ కింద 15 రూపీస్కే saree అని పెట్టారు. మరి అది నిజమో కాదో చూడడానికి అయితే వెళ్ళిపోతున్నా. అండ్ అది నిజమైతే చాలా హ్యాపీ అని నేను కూడా బండల్ బండల్ శారీలు తీసుకుని వచ్చేస్తాను అనమాట. అండ్ మీరు కూడా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్కరికి హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకేనా గైస్? ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంది లేట్ చేయకుండా వెళ్ళిపోతాం, చలో.
వచ్చిందండి వయ్యారి.
గైస్, మొత్తానికైతే ఈ ఎండలో కింద మీద పడైతే లొకేషన్కి అయితే వచ్చేసాను అనమాట. అండ్ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? మన చార్మినార్ దగ్గరలోనే ఉందండి లొకేషన్. అండ్ దీన్ని మదీనా మార్కెట్ కూడా అంటారని నాకు ఇక్కడికి వచ్చినాకే తెలుసు అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్ టైం మదీనా మార్కెట్కి రావడం. అండ్ ఈ లొకేషన్ వచ్చేసి ఆర్కే మార్కెట్ ఆపోజిట్లో అయితే ఉందన్నమాట ఓం శారీస్. సో కింద నుంచి చూస్తే మనకు ఆపోజిట్లో ఒక బిల్డింగ్ అయితే ఉంది. ఓం శారీస్ అని మనకైతే ఎక్కడ కూడా ఎలాంటి బోర్డు కూడా కనిపించదన్నమాట. సో అక్కడికి వచ్చేసి మేమైతే ఎంక్వైరీ చేసామన్నమాట, ఓం శారీస్ షాప్ ఎక్కడుందో చెప్పండి అంటే మాకు ఎదురుగా కనిపిస్తున్న బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్ అని చెప్పేసి అనమాట. సో అక్కడికి వచ్చేసి లిఫ్ట్ ఎక్కేసి పైకి అయితే వచ్చేసాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే శారీస్ మామూలుగా లేవండి, బండలు బండలు ఉన్నాయి, అసలు కథ అంతా వేరే ఉంది. సో ఫస్టే అసలు 5 రూపీస్ శారీస్, 15 రూపీస్ శారీస్ నిజమా కాదా అని చెప్పి మేమైతే వీడియో చూపించి అడిగామన్నమాట. సో మేమైతే ఈ వీడియో చూసి షాప్కి అయితే వచ్చామని చెప్పాము. సో ఆ వీడియో చూసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్పారంటే, సో 15 రూపీస్ శారీస్, 5 రూపీస్ శారీస్ వీడియో ఓకే అండి, బట్ ఆఫర్ అనేది ఇలా ఉంది అని మాకు ఒకటి మెన్షన్ చేసి చెప్పారన్నమాట. అంటే అక్కడ ఏంటంటే బండల్ బండల్ వైజ్గా అయితే శారీస్ తీసుకోవాలని చెప్పేశారు. సో బండల్ వైజ్గా అంటే షాప్స్ ఉన్న వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. సో అక్కడికి వచ్చిన తర్వాత మ్యాటర్ అంతా తెలిసి డిసప్పాయింట్ అనిపించింది. నేనేమో ఏదో ఎక్స్పెక్ట్ చేసి అయితే వెళ్ళిపోయాను. ఫస్ట్ మ్యాటర్ ఏంటంటే అసలు జెన్యునా కాదా అని తెలుసుకోవడానికే వెళ్ళాను. అండ్ జెన్యున్ అయితే నేను కూడా తీసుకుందాం శారీస్ అని చెప్పి అనుకున్నాను అనమాట. బట్ అక్కడికి వచ్చిన తర్వాత మనమైతే బండల్ బండల్ శారీస్ అయితేనే తీసుకోవాలని చెప్పి మాకైతే చెప్పేశారు. సో అది వినగానే షాక్ అయినా కాసేపు, అరే ఎంత దూరం వచ్చి ఇలా అయింది ఏంటా అని కొంచెం ఫీల్ అయినాము. తర్వాత ఏమైందంటే, ఎలాగో ఇంత దూరం వచ్చేసాం కాబట్టి ఒక వీడియో ఏమైనా తీసుకోవచ్చా, మాకు ఇలా యూట్యూబ్ ఛానల్ ఉంది, అలానే ఇంకా మాకు నేను ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా అని చెప్పేసి అనమాట. సో దాంతో మమ్మల్ని అయితే ఒక వీడియో తీసుకోమని చెప్పేశారు. సో మన వ్యూవర్స్ కూడా ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అండ్ చూస్తున్నారు కదా డిస్ప్లేలో ఎన్ని రకాల శారీస్ ఉన్నాయో. సో ఇవన్నీ మనకి డిస్ప్లే పెట్టేశారు. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే దొరికిపోతాయి అన్నమాట. ఇగో చూపిస్తున్నారు చూడండి. సో ఇవి శారీస్ అన్నీ ఏంటంటే, నా చేతిలో ఉన్న శారీస్ అన్నీ ఏంటంటే బండిల్లో మిగిలిపోయిన శారీస్ సింగిల్ సింగిల్ పీస్ కింద అమ్మేస్తామని చెప్పారన్నమాట. అది వినగానే చాలా హ్యాపీ అనిపించింది. పోన్లే వచ్చినందుకు ఇది ఒక గుడ్ న్యూస్ అని కూడా అనిపించింది అనమాట. ఇంకా నేనైతే లేట్ చేయకుండా సింగిల్ పీస్ శారీస్ అయితే నచ్చినాయి కాబట్టి అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి నేను ఒక 2 శారీస్ తీసుకుందామని చెప్పి కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ నా పక్కన ఈ ఆంటీ ఉంది చూసారు కదా, ఈమె మంచి ఓపిక్గా నాకైతే అన్నీ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కాస్ట్ ఇలా ఉంటుంది, క్లాత్ ఇలా ఉంటుంది, ఇంకా మా దగ్గర చాలా రకాల శారీస్ ఉన్నాయని చెప్తుందన్నమాట. అండ్ మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి వాళ్ళకి కూడా ప్లస్ పాయింట్ మనం ప్రమోట్ చేస్తున్నామని అనిపిస్తుంది. అండ్ ఈ శారీస్ చూసారు కదా, ఇదైతే డిఫరెంట్ క్లాత్ అనమాట. అండ్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉందన్నమాట. అలానే మరీ ఎక్కువ అనుకోకండి, 1000 రూపీస్లో వచ్చేస్తాయి అన్నమాట ఈ శారీస్. అండ్ అంత హెవీ వర్క్ ఉన్న శారీస్ 1000 రూపీస్ అనేసరికి నాకు నిజంగా భలే అనిపించింది. నేను కూడా ఒక 10,000 గట్ట పట్టుకొని వచ్చుంటే బాగుండేది, మస్తు షాపింగ్ చేసుకునేదాన్ని మన ఫీలింగ్ అయితే వచ్చిందన్నమాట చూసేసరికి. సో గైస్, తర్వాత నేను ఏం చేశానంటే బండిల్లో మిగిలిపోయిన సింగిల్ సింగిల్ పీస్ శారీస్ అన్నీ నా ముందే వేసామని చెప్పానమాట. ఇక ఆంటీ అయితే అన్నీ నాకైతే ఓపిక్గా చూపించిందండి. ప్రతి ఒక్క మోడలు, ప్రతి ఒక్క ప్రైస్ కూడా తెలియకపోయినా కూడా కనుక్కుని మరీ నాకు ప్రైస్ అయితే చెప్తూనే ఉందన్నమాట. అంత ఓపిక్గా చూపించింది. అసలు ఈ అమ్మాయి తీసుకుంటుందా తీసుకోదా, ఏంది బుర్ర తినేస్తుంది ఏందో అని ఫీల్ అయినట్టుంది. ఎందుకంటే ఆంటీ ముఖం కూడా మాడిపోయింది అనమాట. సో నేనైతే ఫిక్స్ అయిపోయానండి, ఎందుకంటే 400 రూపీస్లో మనకి ఇంత మంచి పట్టు చీరలు వస్తుంటే ఎవరు వదులుకుంటారు చెప్పండి. సో నేనైతే 2 చీరలు తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను. సో అన్ని మోడల్స్ చూసేసి నాకు నచ్చిన చీరలు అయితే 2 తీసుకుని వచ్చేసానండి. అండ్ 400లో మనకి ఇంత మంచి పట్టు చీరలు అయితే ఎక్కడ దొరకవండి. ఇదైతే మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. సో వెంటనే వెళ్ళి మీరు షాప్ని విజిట్ అవ్వండి. అండ్ ఆఫర్ కూడా చాలా మంచిగా ఉంది. అండ్ వీళ్ళ దగ్గర అయితే లేని శారీస్ లేవండి, ప్రతి ఒక్క saree కూడా అవైలబుల్గా ఉందన్నమాట. బండల్ తీసుకుంటే ఇంకా హ్యాపీ. సో నేనైతే లాస్ట్ 2 శారీస్ అయితే పర్చేస్ చేసుకుని హ్యాపీగా ఇంటికి వచ్చేసాను.
గైస్ ఇప్పుడే ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. సో అక్కడ వెళ్ళగానే తెలిసిన మ్యాటర్ ఏంటంటే అక్కడ మనం ఏదైనా కూడా బండల్ వైజ్గానే తీసుకోవాలన్నమాట. సో ఎవరైనా షాప్ పెట్టుకుంటారు కదా, సో వాళ్ళకి వాళ్ళు ఎక్కువ డిస్ట్రిబ్యూట్ చేయడానికి కానీ లేదంటే బండిల్ బండిల్ తీసుకోవడానికి కానీ అలా మనకి ఆ షాప్ యూజ్ అవుతుంది అనమాట. సింగిల్ పీస్ అయితే దొరకడం కష్టం అని చెప్పారు. అండ్ మనకి ఇంకోటి ఆఫర్ ఏంటంటే అందులో మనకి ఆ బండిల్కి వచ్చి 20, 30 శారీస్ కూడా అలా ఉన్నాయన్నమాట. సో మనకి ఏంటంటే అన్ని కలర్స్లో ఇప్పుడు ఒక బ్లాక్ ఒక 8 కలర్స్, ప్రతి ఒక్క saree కూడా ఏ కలర్ ఉంటే ఆ కలర్ 8 8 శారీస్ అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట బండల్కి. సో మనం అయితే తీసుకోవాలనుకుంటే కనుక 4 శారీస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలండి. అంటే 1000 బిల్ అయితే చేయాలన్నమాట అక్కడ మనం. సో మనం అయితే సింగిల్ సింగిల్ పీస్ అయితే తీసుకోవడానికి ఉండదు, బండిల్ వైజ్ కానీ తీసుకోవడానికి అయితే అక్కడ యూజ్ ఉంటుంది. అంటే ఎవరైనా షాప్స్ పెట్టుకున్న వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. సో అక్కడ శారీస్ ఏంటంటే 100 రూపీస్ ఉన్నాయి, 120, 150. సో ఇలా మనకి చాలా ప్రైస్లో డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. అండ్ చాలా వెరైటీ శారీస్ ఉన్నాయి, చాలా టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ మనకి బండిల్ వైజ్గా తీసుకుంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే 2000కి మనకి 8 శారీస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. అదైతే ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. నేనైతే ఎస్పెషల్లీ వెళ్ళిందైతే 15 రూపీస్ శారీస్ ఏమో అని ఆశ ఆతృత ఆపుకోలేక వెళ్ళిపోయాను అనమాట. సో అక్కడ ఏంటి మ్యాటర్ ఏంటంటే అక్కడ మనం 5000 బిల్ అయితే కంపల్సరీగా చేయాలన్నమాట. 5000 బిల్ చేస్తే కనుక ఆ 5000కి మనకి 5 శారీస్ 15 రూపీస్కి ఇస్తారు. సో 5000 బిల్ కాకుండా 5000 బిల్ చేస్తే మనకు ఆఫర్లో ఇంకో 5 శారీస్ మనకి 15 15 రూపీస్కి ఇస్తారన్నమాట. ఒకవేళ మీరు 10,000 బిల్ చేశారనుకోండి, 10 శారీస్ 15 రూపీస్కి ఇస్తారన్నమాట. అదే అక్కడ లింక్. సో మన లింక్ ఏంటంటే మనం ఏమనుకున్నాం అంటే వీడియో చూడగానే ఒకసారి 15 రూపీస్ ఏమో 300కి మహా అయితే అబ్బా 10 చీరలు వచ్చేస్తాయి అట్లా ఇట్లా అని చెప్పుకుని నేనైతే వెళ్ళిపోయాను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత లింక్ చేశారన్నమాట. సో మనమైతే 5000 బిల్ అయితే కంపల్సరీగా మ్యాక్సిమం 5000 బిల్ అయితే చేస్తే మనకి 5 శారీస్ అయితే ఫ్రీగా ఇస్తారన్నమాట, 15 రూపీస్కి ఇచ్చేస్తారు. సో అది కొంచెం ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. మరి ఏమో మనం ఏంటంటే ఆయన ఏమన్నారంటే వీడియోలో చెప్పలేదు కదా అన్న, మేము ఇలా వీడియో చూసి వచ్చామంటే నేను వీడియోలో లాస్ట్లో చెప్పాను, మీరు లాస్ట్ వరకు వీడియో చూడలేదేమో అని అన్నారు. ఫస్ట్ ఏంటంటే మనం వీడియో రాగానే అంటే ఇప్పుడు చాలా చూడండి 1 గ్రామ్ గోల్డ్ పెడుతూ ఉంటారు, 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ అయితే మనకి జ్యువెలరీ వచ్చేస్తుంది అది ఇది అని పెడతారు కదా. సో అక్కడ మ్యాటర్ ఏందో తెలుసా, 15 రూపీస్ అంటే ఓన్లీ నోస్ పిన్ మనకి వస్తుంది అంతే, మొత్తం జ్యువెలరీ ఏం రాదు. మనం ఏంటంటే తమ్లైన్ చూసేసి ఆ షాప్కోలకి వెళ్ళిపోతాము, కానీ అది ఏదో ఒకటి లింక్ చేస్తారన్నమాట. సో గైస్ మీరైతే నేను చేసిన తప్పు అయితే అస్సలు చేయకండి. ఎవరైనా ఏదైనా వీడియో పెడితే కనుక అది తక్కువ ప్రైస్ ఉందని తమ్లైన్ చూసేసి అండ్ స్టార్టింగ్లో కూడా చాలా తక్కువ ప్రైస్ చెప్తున్నారు నిజమేమో జెన్యూన్ ఏమో అనుకుని మనం ఆశపడి వెళ్ళిపోతాం కదా. సో అలా చేస్తే కనుక అది రాంగ్ నిజంగా. మనమైతే ఫుల్ వీడియో చూడండి, నేనైతే ఫుల్ వీడియో అయితే చూడలేదు, మరి చూస్తుంటే ఒకవేళ తెలిసి వెళ్ళకుండా ఉండేదాన్నేమో. బట్ ఓకే వెళ్దాం ఒకసారి, ఒకవేళ జెన్యూన్ కాదో చూద్దామని చెప్పి వెళ్తే ఆయన ఏమన్నారంటే వీడియో లాస్ట్లో చెప్పాను నేను అని అంటున్నాను. ఫస్టే రివీల్ చేస్తే చూసేటోళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళడానికి అయితే యూజ్ అవుతుంది అనమాట. అంటే నేనేమనుకున్నా సింగిల్ సింగిల్ పీస్ ఏమో ఒక 3 4 5 అన్నా తీసుకుని వద్దామని అనుకున్నా. బట్ అక్కడ ఏంటంటే బండెల్ వైజ్గా తీసుకోవాలన్నమాట. సో వెళ్ళినందుకు యూస్ఫుల్ ఏంటంటే బండెల్లో ఏదైనా మిగిలిపోయిన శారీస్ ఉంటాయి కదా సింగిల్గా, సో అవైతే సింగిల్ పీస్ అమ్ముతున్నారు. సో ఆ విధంగా నేనైతే 2 శారీస్ అయితే పర్చేస్ చేస్తాను అనమాట. ఇప్పుడు మీ అందరికీ చూపించేస్తా అవి. చూస్తున్నారు కదా. అసలు వెళ్ళినందుకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ 2 శారీస్ నాకు ఎంతకు వచ్చాయి తెలుసా, అక్కడ 925 రూపీస్కి అయితే వచ్చేసాయన్నమాట 2 శారీస్. సో ఒకటి మనకి 425, 470, 450 అలా పడి ఉంటుంది. సో రెండు కలిపి 925 రూపీస్కి అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇంకోటి ఏం తెలుసా, ఒక్క రూపాయి కూడా తగ్గిస్తానని చెప్పారు. అడిగాం మేము, అంటే రౌండ్ ఫిగర్ 900 చేసుకోవచ్చు కదా అని అంటే లేదండి ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్పేశారు అనమాట. ఇంక సర్లే ఇది ఇంకా చాలా తక్కువ. ఇప్పుడు మనం ఇదే శారీస్ అమీర్పేటలో కనుక అడిగితే కనుక మనకి 1000, 1500, 2000 కూడా చెప్తారు. సో ఇవి ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను మీకు.
ఇది అక్కడ ఓపెన్ చేసి చూపించానో లేదో నాకు అంత గుర్తులేదు, బట్ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ బయట అయితే లుక్ అదిరిపోయింది. అండ్ ఈ శారీస్ ఎందుకు తీసుకున్నాను తెలుసా, దీన్ని ఒక హాఫ్ saree కుట్టిద్దామని చెప్పి 2 శారీస్ తీసుకున్నమాట. సో ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు ఇగో ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, ఇది కొంగు అనుకుంటా, ఇది బ్లౌజ్ అంట. ఇది బ్లౌజు చాలా బాగుంది అసలు. అసలు 400 రూపీస్లో అసలు ఇలా saree రావడం అనేది ఆశ్చర్యంగా ఉంది నిజంగా నాకు తెలుసా. నేను అమీర్పేటలో కూడా చాలా ట్రై చేశాను. ట్రై చేస్తే మనకి ఏంటంటే మ్యాక్సిమం మీరు 800 పెట్టండి మనకైతే అమీర్పేటలో ఏది రాదండి. చూస్తున్నారు కదా, బార్డర్ కూడా భలే వచ్చింది అసలు. అండ్ ఈ కలర్ కూడా లేదు కాబట్టి తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే భలే అనిపించింది అసలు. 4 ఇంకెలాగే వెళ్ళాము. అండ్ సింగిల్ పీస్ కూడా కొన్ని కొన్ని చూపించారు కాబట్టి అది నాకు ఫస్ట్ వెళ్ళగానే డిసప్పాయింట్ అయ్యాను. అబ్బా బండెలు తీసుకోవాలంటే అండ్ 5000 బిల్ చేయాలంటే అమ్మో కష్టం, ఇలా అయితే అనవసరంగా వచ్చానని ఫీల్ అయ్యాను. బట్ తర్వాత అయితే కొన్ని సింగిల్ సింగిల్ ఏమైనా ఉంటే చూపించానంటే సో ఇవి అయితే చూపించారన్నమాట. సో నాకు నచ్చినవి అయితే 2 శారీస్ తీసుకుని వచ్చేసా. సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసేయండి. మీకు ఫోన్లో క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ బయట అయితే చాలా బాగుంది అసలు. వెయిట్ కూడా బాగానే ఉంది, మరీ పేపర్ లాగా ఏం లేదు, చాలా బాగుంది. నాకంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే రాదు, సో ఏమనుకోకండి. బట్ డిజైన్ అయితే మీరే చూడండి ఎంత బాగుందో. సో హాఫ్ saree కుట్టిస్తే లుక్ ఎలా ఉంటుందో, ఈ saree నేను హాఫ్ శారీస్ కుట్టించేస్తామాట. సో లుక్ ఎలా ఉంటుందో కూడా మీకు వేరే వీడియోలో చూపించేస్తాను. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంటే 400 రూపీస్లో అసలు నేను ఆశ్చర్యపోతున్నా నిజంగా. బట్ నాకేమనిపించింది అంటే ఇంకో మంచిగా ఒక 5000 పట్టుకుని పోతే బాగుండు, నేను కూడా 5000 షాపింగ్ చేస్తే ఇంకో 5 చీరలు 15 రూపీస్కి తీసుకుందును కదా అని అనిపించింది. బట్ నేనైతే జస్ట్ నార్మల్గా 1000 అలా తీసుకుని వెళ్ళాను, ఎందుకన్నా మంచిది ఏమన్నా నచ్చితే తీసుకోవచ్చు కదా అని. సో నాకైతే వెళ్ళినందుకు ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇంకోసారి కూడా చూసేద్దాం రండి, అది కూడా చూపించేస్తారు. ఇదైతే అసలు ఓపెనే చేయలేరు, ఇదైతే ఓపెన్ చేయలేరు. అంటే ఓపెన్ చేయమని అడిగినమాట, డ్యామేజ్ ఏముందా ఉంటే ఓపెన్ చేసి చూపించండి అంటే వాళ్ళు ఏమన్నారంటే లేదు ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డ్ చేయడం చాలా కష్టమవుతుంది అని అన్నారు. మరి ఏమైనా డ్యామేజ్ ఉంటే ఏంది పరిస్థితి అని నేను అడగలేదు, ఈ సిజర్తోనే ఓపెన్ చేయాలి. అండ్ ఆరెంజ్ కలర్ కూడా లేదు. అబ్బో ఇది నేను ఫోల్డ్ చేయడం కూడా కష్టం ఇప్పుడు ఇప్పితే, కానీ మీ అందరికి చూపించాలి కదా. బా చూసారు ఎంత బాగుందో. హాఫ్ saree కుట్టించి లుక్ చూస్తే ఎట్లుంటో చూడాలి. పేపర్ వేసి మంచిగా ఫోల్డ్ చేశారు. అయ్యో అయ్యో బాబా బాబా మస్తుందబ్బా, అమ్మా క్రేజీ ఉంది కదా, మెరిసిపోతుంది అసలు. హాఫ్ saree వేసుకుంటే కిర్రాకుంటుంది.
ఇది వచ్చి 475 రూపీస్ మాట. ఈ saree వచ్చి 475 రూపీస్. చూస్తున్నారు కదా, లుక్ చాలా డిఫరెంట్, దానికి దీనికి చాలా డిఫరెంట్. అండ్ అసలు క్రేజీ ఉందండి, చూస్తుంటే అసలు భలే అనిపిస్తుంది. 400లో మీరు చెప్తే నమ్మరు, మనకి ఏదన్నా వస్తుందా అండి? ఒక టాప్ కూడా రావడం చాలా కష్టమే. ఇది వచ్చి మనకి బ్లౌజ్ అనుకుంటా, ఇది బ్లౌజ్. బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. దానికి దీనికి ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా అంతే, అంతకుమించి ఏం లేదు. బట్ అసలు 400 రేంజ్లో మనకి ఇంత మంచి శారీస్ రావడం అంటే చాలా గ్రేట్ అండి. సో మీరు అందరికీ నచ్చితే కనుక నేనైతే వాళ్ళ అడ్రస్ అనేది మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి వెళ్ళండి. అండ్ నెంబర్ ఉంది కానీ కాల్ అయితే చేయొద్దని చెప్పారు. సో డైరెక్ట్గా విజిట్ అవ్వండి, విజిట్ అయితే మీకు తెలుస్తుంది ఏంటనేది అని చెప్పారన్నమాట. సో అందుకే నేనైతే ఏం కాల్ చేయకుండా డైరెక్ట్ వెళ్ళిపోయిన షాప్కి. సో మీరైతే వెళ్ళి తీసుకోవాలనుకుంటే కనుక 400లో చాలా బెస్ట్ శారీస్ వస్తాయి మనకి. 300 నుంచి కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర, 300 నుంచి కూడా ఉన్నాయి. సో అవి కూడా కావాలంటే తీసుకోండి, అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ రెండు శారీస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేసేయండి. అండ్ ఇంకేంది, ఇదే ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకున్నప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.